నా ప్రజలు నన్ను ఎరుగరు. కొంగలు, కోయలు, ఆకాశ హంసలు కాలం ప్రకారం అవి జీవిస్తాయి, అయితే నా ప్రజలు నన్ను ఎరుగరు అన్న చిన్న పాట మనం చూస్తున్నాం. Praise the Lord. Hallelujah. Hallelujah. పావుగంట సేపు పడుతుంది. ఓకే. ఒక విశ్వాసిగా, ఒక విశ్వాస కుటుంబంగా అన్ని వేళలా మంచిని చేయుటకు, సత్యము పలుకుటకు మనము పిలువబడుతున్నాం. ఓ మంచి కథోలిక కుటుంబంగా, మంచి విశ్వాసిగా అన్ని వేళలా మంచిని చేయుటకు, సత్యము మాట్లాడుటకు మనందరం బాప్తిసం ద్వారా పిలువబడుతున్నాం. నింపబడతా. సత్యం కోసం మాట్లాడితే నీవు వ్యతిరేకింపబడతావు. ఈరోజు వాక్యం మనందరితో మాట్లాడుచుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మంచిని చేయాలంటే తిరస్కరింపబడతావు, మంచిని చేయాలంటే నిరాకరింపబడతావు, మంచిని చేయాలంటే నీకు వ్యతిరేకంగా నీ మీదకు వ్యతిరేకత వస్తుంది అన్న విషయాన్ని మనం మాట్లాడుతున్నాం. క్రీస్తులో మార్కు శుభవార్త 6వ అధ్యాయంలో చక్కగా విన్నాం. యేసు ప్రభు తిరస్కారానికి గురి అవుతున్నారు. యేసు ప్రభుని అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. పిల్లరా, అప్పుడే యాయూరు కుమార్తెని మరణము నుండి పైకి లేపినటువంటి యేసు క్రీస్తు చేసిన అద్భుత కార్యాలు చూస్తున్నారు. అయితే యేసు ప్రభు ఆత్మ అభిషేకంతో ఉన్నారని వారు గ్రహించలేకపోతున్నారు. యేసు ప్రభు ఒక రక్షకుడుగా, ఒక మెస్సయ్యగా తన మధ్యలో ఆయన యేసు ప్రభు దేవుని కుమారుడుగా వారి మధ్యకు వచ్చారన్నటువంటి విషయాన్ని వారు గ్రహించలేక నజరేతు వాసులే, ఆయన సొంత ప్రజలే, పిల్లరా, ఈయనకి ఎంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఈయన మన మధ్యలోని వాడే కదా, ఈయన మరియమ్మ కుమారుడు కదా, ఈయన వడ్రంగి కుటుంబానికి చెందినవాడు కదా, మన ఊళ్ళో ఉన్నటువంటి వాడే కదా, ఇంత అద్భుతాలు చేసే పాండిత్యం ఈయనకి ఎక్కడి నుంచి వచ్చింది అని వారు యేసు ప్రభుని మంచి దేవుడుగా, మెస్సయ్యగా గుర్తించక యేసు ప్రభుని వారు తిరస్కరించడం పఠనాల్లో చూస్తున్నాం. యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయం మనం చక్కగా విని ఉన్నాం. ప్రభు యెహెజ్కేలు ప్రవక్తను ఎన్నుకుంటున్నాడు.
యెహెజ్కేలు ప్రవక్త ధిక్కరింపబడ్డాడు, నిరాకరింపబడ్డాడు, ఆయన్ని మీద తిరుగుబాటు చేశారు. గమనించండి ప్రియులారా, దేవుడు యెహెజ్కేలు ప్రవక్తను ఎన్నుకున్నాడు. ఎందుకంటే పెడసరి ఇశ్రాయేలు ప్రజలు యావే దేవుణ్ణి ధిక్కరిస్తున్నారు, యావే దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారు, యావే దేవుని యొక్క ప్రేమను కాదని వారికి సంతోషాన్ని కలిగించే ఈ లోక సంబంధమైన వస్తువుల మీద వారు వారి యొక్క జీవితంలో జీవిస్తున్నారు. అలాంటి పెడసరి ప్రజల మధ్యకు దేవుడు యెహెజ్కేలు ప్రవక్తను పంపిస్తున్నాడు. యెహెజ్కేలు ప్రవక్తతో దేవుడు మరలా చెప్తున్నాడు, ఆ ప్రజలు నిన్ను ధిక్కరిస్తారు, ఆ ప్రజలు నిన్ను నిందిస్తారు, నీ మీద పన్నాగాలు పన్నుతారు. అయితే పిల్లరా, నీవు ఒక ప్రవక్తగా ప్రజల మధ్యలో ఉండి నీవు దేవుని యొక్క వాక్కును నీవు వారికి పంచిపెట్టాలి. వారు విన్నా వినకపోయినా, నువ్వు ఎన్ని తిరస్కారాలకు గురి అయినా దేవుని యొక్క వాక్కును, దేవుని యొక్క ఆజ్ఞలను నీవు అనేక మందికి బోధిస్తూ, అనేక మందికి వాక్కు ద్వారా నువ్వు మంచిని పోషిస్తూ మంచి కోసం నిలబడి ముందుకు వెళ్ళమని ప్రభు ఆదేశిస్తున్నాడు. యెహెజ్కేలు తిరస్కరింపబడ్డాడు, యేసు ప్రభు తిరస్కరింపబడ్డాడు. రెండవ కొరింథీ పత్రిక మనం 12వ అధ్యాయం పరిశుద్ధ పౌలు చక్కగా చెప్తూ ఉన్నాడు. ఎప్పుడైతే క్రీస్తు కోసం కష్టాలను అనుభవిస్తానో, ఎప్పుడైతే క్రీస్తు కోసం అవమానాలను పడతానో, ఎప్పుడైతే క్రీస్తు కోసం హింసలు పొందటానికి సిద్ధంగా ఉన్నానో, ఎప్పుడైతే బాధలను భరించడానికి నేను ఉన్నానో, ఇదిగో ప్రియులారా, నాకు తృప్తిని కలిగిస్తున్నాయి, నాకు సంతోషాన్ని కలిగిస్తున్నాయి. నా దేహములో గుచ్చుకున్నటువంటి ముళ్ళులాగా ఆయన పేర్కొంటున్నాడు. నేను బాధలు, అవమానాలు, కష్టాలు, నిందలు, నా యొక్క పరిచర్యలు, తిరస్కార సూచకంగా ఉన్నటువంటి ప్రతి క్రియ కూడా నాకు దేవునిలో ఆనందం కలిగిస్తుంది. నేను ఎప్పుడు ఎంత బలహీనుడుగా ఉన్నానో యేసుని నామములో నేను బలవంతుడుగా అంగీకరింపబడుతున్నానని ఆయన చక్కగా మాట్లాడటం మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, అది ఇంగ్లాండ్ దేశం.
విన్స్టన్ చర్చిల్ అన్న వ్యక్తిని గురించి మనం విని ఉంటాం. మంచి రచయిత. మొదట్లో ఆయన మంచి దేశానికి ఒక మంచి సైనికుడు, నోబెల్ ప్రైజ్ పొందినవాడు. ఆయన ఇంగ్లాండ్ దేశంలో 2 సార్లు ప్రధానమంత్రిగా పనిచేశాడు. రెండో ప్రపంచ యుద్ధంలో ఇంగ్లాండ్ దేశం విజయవంతంగా విక్టరీగా ఉన్నదంటే ఈ విన్స్టన్ చర్చిల్ ప్రధానమైనటువంటి పాత్ర ఉన్నది. సహోదరి సహోదరులారా, ఈ విధంగా చక్కనైన పరిపాలన అందిస్తున్నటువంటి చర్చిల్ ఒక బహిరంగ మరి సభలో అందరూ కూర్చొని ఉన్నటువంటి సభలో ఒక విషయం చోటు చేసుకుంటుంది. అనేక మంది ఈ విధంగా కూర్చొని ఉన్నారు. అధికారులు అందరూ కూడా చర్చలు మొదలు పెడుతున్నారు. వెనుక భాగం ఉన్నటువంటి కొంతమంది గొనుగుతూ ఉన్నారు. కొన్ని వరుసలు అవతల గొనుగుతూ ఉన్నారు. ఇద్దరు వ్యక్తులు గొనుగుతూ ఉన్నారు. అదేంటంటే, చక్కగా పరిపాలిస్తున్నటువంటి ఈ ప్రైమ్ మినిస్టర్ని ఈయనకి మతి మరుపు వస్తుంది, ఇతని కంటే మంచి నాయకులు ఉన్నారు, ఇతని కంటే బాగా చేసే వాళ్ళు ఉన్నారు, ఇలాంటి నాయకుడు నాయకత్వం నుండి దిగిపోవాలి అన్న మంచి మంచి వ్యక్తులు నాయకులు మన మధ్యలో ఉన్నారు, ఈ పదవి నుండి ఆయన దిగిపోవాలి అన్న స్వరం ఆ ప్రజల మధ్య వినిపిస్తుంది. అందరూ వింటున్నారు. ఈ చర్చిల్ ప్రధానమంత్రి కూడా వింటూ ఉన్నాడు. అయితే ఆ సభ ముగింపు అయిపోయే సందర్భంలో అవన్నీ విన్నటువంటి ఆ యొక్క చర్చిల్ ప్రధానమంత్రి అటువైపుగా చూసి ఈ విధంగా చెప్తున్నాడు, మీరు మాట్లాడే వ్యతిరేకంగా మాట్లాడే అన్ని విషయాలు కూడా ఇదిగో నీ ముందున్న వారు చెవిటి వారు, వారికి వినపడి ఉండదేమో అని ఆయన మంచి హృదయంతో చెప్తున్నాడు. మీరు ప్రియులారా, తిరస్కరింపబడిన ఎంతో నోబెల్ ప్రైజ్ పొంది మరి ప్రపంచ యుద్ధంలోనే తమ దేశానికి విజయవంతంగా నడిపించిన వ్యక్తిని వారు తిరస్కరిస్తుండగా ఆయన ఆ తిరస్కారాన్ని మంచి మనసుతో తీసుకుని ఒక మంచి నాయకుడిగా ఆయన చేసే మంచి పనిని ధైర్యంతో ముందుకు వెళుతూ ఆయన జీవించి ఉన్నాడని ఆయన చిన్న సంఘటన ఆయన గురించి చెప్పబడుచున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు పొందిన తిరస్కారం, పరిశుద్ధ పౌలుడు పొందినటువంటి తిరస్కారం, యెహెజ్కేలు పొందినటువంటి తిరస్కారం మన జీవితంలో కూడా చాలా సార్లు మనం తిరస్కారానికి గురి కావచ్చు. సహోదరి సహోదరులారా, మన జీవితాలలో కూడా ఆత్మీయతను చాలా సార్లు ఒకరి పట్ల ఒకరు మనం గుర్తించుకోలేకపోతూ ఉన్నాం. విభిన్న మనస్తత్వాలు కలిగి మనం జీవిస్తూ ఉండవచ్చు. ఒకరి గురించి మనం తిరస్కరించుకుంటూ ఎగతాళి చేసుకుంటూ ఉండవచ్చు. చులకన భావనతో మన జీవిత విధానం ఉండవచ్చు. నీ కథ నాకు తెలుసులే అన్నటువంటి విధానంలో మనం జీవించవచ్చు. ఈ విధంగా మన మనస్సులు, హృదయాలు ఎన్నో గాయాలతో, ఎన్నో దెబ్బలతో, నిందలతో, నమ్మక ద్రోహంతో ఒకరిని ఒకరు తిరస్కరించుకున్నటువంటి సందర్భాలు మన కుటుంబాలలో, మన అనుదిన సామాజిక జీవితంలో మనం చూస్తూ ఉండవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక విశ్వాసిగా మనం నడిచే మన క్రైస్తవ విశ్వాస ప్రయాణంలో యేసు ప్రభు రక్షకుడుగా మనం గుర్తించలేక ఆయన్ని నిరాకరిస్తూ ఉండవచ్చు. ఒక విశ్వాసిగా, ఒక కుటుంబస్తులుగా ఈ లోక జీవితానికి ప్రాధాన్యత ఇస్తూ మనల్ని ప్రేమిస్తున్న ఆ ప్రభునికు నిరాకరిస్తూ ఉండవచ్చు. గర్వం అనే జీవితంలో నిన్ను ప్రేమిస్తున్న ఆ ప్రభుని నిరాకరిస్తూ ఉండవచ్చు. మారు మనసు పొందటం ఇష్టం లేక ఆ ప్రభుని ధిక్కరిస్తున్నటువంటి సందర్భాలు మనతో ఉండి ఉండవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకని ఓ విశ్వాసిగా నిన్నెవరైనా తిరస్కరిస్తున్నారా? లేదా మనము వేరే వారి చేత తిరస్కరింపబడుచున్నామా? ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు అనేక అద్భుతాలు చేస్తూ పేద ప్రజల్ని మనోభావాలను కనుగొంటూ వారిని ప్రేమిస్తూ మంచి చేసుకుంటూ దైవ రాజ్య విస్తరణ చేస్తూ ఉన్నాడు. అయితే యేసు ప్రభు ఆయన తిరస్కరిస్తూ ఉండగా, నిరాకరిస్తూ ఉండగా యేసు ప్రభు ఆ ప్రజలతో వాదనకు దిగలేదు. యేసు ప్రభుని ధిక్కరిస్తూ ఉండగా ఆయన ఎన్నో అవమానాలకు గురి అవుతున్నా కానీ వారి అభిప్రాయాలు వారిని గౌరవిస్తూ ఉన్నాడు. అనేక పరిస్థితుల్లో, స్థితుల్లో యేసు ప్రభుని ధిక్కరిస్తున్నా మంచిని చేస్తూ ఆయన ముందుకు సాగిపోతున్నాడు. యేసు ప్రభుని నిరాకరిస్తుంటే ఆయన నిరుత్సాహపడలేదు. మీ అందరికీ ఒక ప్రశ్న, నజరేతు ప్రజలు యేసుని తిరస్కరించడానికి కారణం ఏంటి? జపమాల వేసుకోండి.
వాళ్ళ మధ్యలో మనిషి జ్ఞానం ఎక్కువ జ్ఞానం ఉందని వాళ్ళు తిరస్కరిస్తున్నారు. జ్ఞానం ఎక్కువ ఉంది.
నజరేతు ప్రజలు యేసుని తిరస్కరించడానికి ప్రధానమైన కారణం. చివరిలో చదవండి, ఏముందో సువిశేషం చదవండి చివరిలో.
ఈయన వడ్రంగి కుమారుడు కాదా? ఈయన
వారిలో అవిశ్వాసము ఉన్నది. వారిలో అవిశ్వాసము ఉన్నది. నజరేతు ప్రజలు యేసుని తిరస్కరించడానికి కారణం ఏంటి? వారిలో అవిశ్వాసం ఉన్నది. సహోదరి సహోదరులారా, అవిశ్వాసులుగా మనం ఒకరినొకరు తిరస్కరించుకున్నట్లయితే దేవుని కృపను కోల్పోతున్నాం. మంచి విశ్వాసులుగా కథోలిక విశ్వాసములో జీవిస్తున్న మనం అవిశ్వాసులుగా ఉన్నట్లయితే మన జీవితంలో సంతోషాన్ని కోల్పోతున్నాం. అవిశ్వాసులుగా మన జీవిత విధానం ఉన్నట్లయితే దేవుని యొక్క కృప, ఆయన ధన్యతను కోల్పోతున్నాం. అవిశ్వాసులుగా దేవుని బిడ్డలుగా ప్రార్థనలు విశ్వాసములో జీవిస్తున్న మనం అవిశ్వాసము లాంటి జీవితాన్ని ప్రదర్శిస్తూ ఉంటే నిత్య జీవితాన్ని మనం కోల్పోతూ ఉన్నాం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం చదువుదామా? హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం.
విశ్వాసరహితుడగు ఏ మానవుడు దేవుని సంతోషపెట్టలేడు.
విశ్వాసరహితుడగు ఏ మానవుడు దేవుని సంతోష పెట్టలేడు. Praise the Lord, praise the Lord. మరలా చెప్పండి,
విశ్వాసరహితుడు.
అందరు చెప్పండి, విశ్వాసరహితుడు ఏ మానవుడైనను దేవుని సంతోష పెట్టలేడు. Praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే మన ప్రభు మన గురించి ఎప్పుడు ప్రీతి చెందుతాడు? మన కుటుంబమును దేవుడు ఎప్పుడు మన గురించి ఆయన సంతోషిస్తాడు? సామెతల గ్రంథం 21వ అధ్యాయం 3వ వచనం చూస్తున్నాం. ప్రభు మన గురించి ఎప్పుడు సంతోషిస్తాడు?
బలి నర్పించిన దానికంటే కూడా అధికముగా నీతి న్యాయముల వలన
ఒక న్యాయము వలన,
ప్రభు ప్రీతి చెందును.
మంచితనం వలన మాత్రమే ప్రభువు ప్రీతి చెందునని పరిశుద్ధ వాక్కు చెప్తుంది. హల్లెలూయా,
హల్లెలూయా.
Praise the Lord. పరిశుద్ధ పౌలుడు తీతు పత్రిక 3వ అధ్యాయం 1 నుంచి 2వ వచనం 9వ వచనం చూస్తే పిల్లరా, ఇక్కడ వాక్యం చెప్తుంది, అందరిలో మంచివాడుగా ఉండటానికి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. అందరిలో మంచివాడుగా ఉండుటకు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. మంచి ప్రవర్తన కలిగి జీవించాలి. ఒకరి గురించి ఒకరు చెడుగా మాట్లాడుకోకూడదు. శాంతియుతంగా విధేయులై మీరు జీవించాలి. ఎందుకంటే దేవుని కృప అపారంగా మన మీద కుమ్మరించబడింది. యేసుక్రీస్తు ద్వారా పవిత్రాత్మ విస్తారంగా మన మీద కుమ్మరించబడింది. కనుక మనము మంచి ప్రవర్తనతో మనము అందరిలో మంచివాడుగా శాంతియుతంగా ఉండాలి. పరిశుద్ధ పౌలుడు చక్కగా మాట్లాడుతున్నాడు. ప్రియులారా, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 24 వచనం చూద్దాం.
మనము ఒకరి ఒకరు సహాయపడుచు,
ఒకరినొకరు సహాయపడుచు, ప్రేమను ప్రదర్శిస్తూ, మేలు చేసుకొనుచు,
ప్రేమను ప్రదర్శించి, మేలు చేయుటకు, పరస్పరము ప్రేరేపించుకొనుటకు
పరస్పరం ప్రేరేపించుటకు
దారులు కనుగొందుము.
సత్సంబంధం కలిగి జీవించు. పిల్లరా, వాక్యం చెప్తుంది, ఒకరినొకరు సహాయపడుతూ, ప్రేమ ప్రదర్శించుకుంటూ, మేలు చేసుకుంటూ, పరస్పరము సత్సంబంధం కలిగి జీవించడానికి దారులను వెదుక్కోండి అని పరిశుద్ధ వాక్యం చెప్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, మన ముందు అడ్డంకులు ఉన్నాయా? నిన్ను తిరస్కరిస్తున్నారా? విశ్వాస బలంతో ఆ ప్రభునకు ప్రియమైన వారిగా ప్రార్థన శక్తితో జీవిస్తూ, మంచిది చేసుకుంటూ, సత్ప్రవర్తన కలిగి యేసు ప్రభు ప్రేమను వ్యాపించాలి. ఇది ప్రభు ఈరోజు మనం కోరుతున్నాడు. అందుకే మనం మొదట్లో చెప్పుకున్నాం, ఒక విశ్వాసిగా అన్ని వేళలా మంచిని చేయుటకు, సత్యం పలుకుటకు మనము పిలువబడుచున్నాం. అలాంటి గొప్ప భాగ్యం దయచేయమని ఆ ప్రభుని వేడుకుంటూ ఈ బలి పూజలో పాల్గొందాం. పరలోకమును.